అసెంబ్లీ సమావేశంలో కావచ్చు, అసెంబ్లీలో బీఆర్ఎస్ బైకాట్ కావచ్చు, కేసీఆర్ గారు ఎందుకో 5 నిమిషాలకు ఎక్కువ ఉండలేకపోయారు అనేసి కూడా రూలింగ్ పార్టీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
అది అసెంబ్లీ లాగా లేదు కదండి. అసెంబ్లీలో నిన్నటి ఉదంతం కూడా ఉదాహరణ అదే కదా. వీళ్ళు నియమాలకు విరుద్ధంగా రాజీనామా చేసిన ఒక సభ్యురాల్ని మండలిలో మాట్లాడించడం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇష్టారాజ్యంగా అసెంబ్లీని నడుపుతున్నప్పుడు మరి మీరు సీఎంని విమర్శిస్తే నేను మీకు మైక్ ఇవ్వను అని మరి స్పీకర్ గారే స్వయంగా చెప్తూ ఉన్నప్పుడు ఆ మండలిలో వచ్చి ఏం మాట్లాడగలం? మాకు అవకాశమే లేదు. మా మైకులు కట్ చేస్తారు, మేము మాట్లాడుతూ ఉంటే మంత్రులు అంతరాయం కలిగిస్తారు. ఒక్క హరీష్ రావు గారు మాట్లాడితే 10 మంది మంత్రులు లేచి అంతరాయం కలిగిస్తారు. పదే పదే వాళ్ళేమో అబద్ధాలు ప్రచారం చేస్తారు. సరే, మీరు మేము సాక్ష్యంగా ఉండి మీ అబద్ధాలు మేము వినడం ఎందుకు? మీరు ఏం అబద్ధాలు చెప్తారో చెప్పుకోండి. ప్రజాక్షేత్రంలో మేము వెళ్ళి, అసెంబ్లీ వేదిక కాదు, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మేము నిజాలేంటో చెప్తాం. మీరు ఆడుతున్నటువంటి అబద్ధాలు, నీళ్ళ మీద మీరు చేస్తున్నటువంటి అబద్ధాలు, నీటి హక్కును పోగొడుతున్న దారాదత్తం చేస్తున్నటువంటి గురువుకు నీటి హక్కును దారాదత్తం చేస్తున్నటువంటి మీ దుశ్చర్యలను మేము ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. నీటి హక్కును కాపాడుతాం, ప్రజల హక్కుల కోసం పోరాడతాం. మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు అమలు చేసే వరకు మేము నిలదీస్తూనే ఉంటాం, ప్రజాక్షేత్రంలోకి వెళ్తామనేటువంటి బలమైన నిర్ణయం తీసుకొని మేము అసెంబ్లీని బైకాట్ చేయడం జరిగింది. గతంలో చూసినాము అసెంబ్లీలో ఎంత దుర్మార్గమైన మాటలు, ఎట్లా అసెంబ్లీలో ఉండమంటారు? ఆయన ఇద్దరు బడవేలను ఇక్కడికి పంపించిండు, ఆయన రాకుండా. బడవే అంటే అర్థం ఏంటో తెలుసుకొని మాట్లాడుతున్నారా? ఆయన హిందీలోనే మాట్లాడుతున్నారు కదా. మరి ఎవరు బడవే అనేది తెలంగాణ సమాజానికి వాళ్ళ స్పష్టమవుతా ఉన్నది. బడవే పాత్ర ఎవరు పోషిస్తూ ఉన్నారు? ఇరు రాష్ట్రాల మధ్య అటు గురు శిష్యు, గురువుని ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం మధ్యలో బడవే పాత్ర పోషిస్తున్నది రేవంత్ రెడ్డి అని తెలంగాణ ప్రజలకు అర్థమైతలేదా? బడవే అంటే అర్థమేంటో తెలుసుకొని మాట్లాడుతూ ఉన్నారా? ఎలాంటి అన్పార్లమెంటరీ పదాలు మీరు చట్టసభల్లో మాట్లాడతారు? ఎట్లా ప్రజలు అంగీకరిస్తారు? ఎట్లా ప్రజలు స్వీకరిస్తారు? కనీసం చిన్న అభ్యంతరం కూడా ఉండదు. ఇట్లాంటి సభ గతంలో మహిళా జర్నలిస్టులను ఉద్దేశించి గుడ్డలు ఉప్పదీసి బట్టలు ఉప్పదీసి ఉరికిచ్చి కొడతాని మాట్లాడతారు. అదే ముఖ్యమంత్రి గారే తెలిసి తెలియక ఎవరో మాట్లాడిండ్రు, కొత్త సభ్యులు మాట్లాడిండ్రు అన్నట్టు కాదండి. ముఖ్యమంత్రి గారే స్వయంగా విచక్షణ కోల్పోయి సభలో మాట్లాడుతూ ఉంటే ఏకపక్షంగా అక్కడ చర్చ ఏముందండి, ఏకపక్షంగా మాట్లాడుతూ ఉంటే ఏకపాత్రాభినయాలు చేసుకుంటారు వాళ్ళు. ఏకపాత్రాభినయాలు చేసుకునే వేదికగా అసెంబ్లీని మారుస్తూ ఉంటే మేము ప్రజల్లో మాట్లాడతాం. అక్కడ అసెంబ్లీ కూడా ప్రజల కోసమే కదా, మేము ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లో మాట్లాడతామని అసెంబ్లీని బైకాట్ చేయడం జరిగిందండి.